నందికొట్కూరు నియోజకవర్గంలో గత వారం రోజుల పాటు కురిసినటువంటి భారీ వర్షాలకు పూర్తిగా పంటలు మునిగిపోయాయి. రైతులు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు అంటే పంట చేతికి వచ్చేటువంటి సమయానికి ఏదైతే ఉందో అంతలోపే వర్షాలు కూడడం వల్ల ఈ ప్రాంతంలో ఎక్కువగా పండించేటువంటి మొక్కజొన్న, పత్తి, అదేవిధంగా పచ్చిమిర్చి తదితర పంటలన్నీ కూడా ఈరోజు నీట మునిగిపోయినాయి. తీవ్రంగా రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే వ్యవసాయ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ పంటను అంచనా వేయడంలో ఇంకా వెనకబడిపోయారు. రైతుల పట్ల తీవ్రంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాల పరిధిలో ఏవైతే పంటలు నష్టపోయారో ఆ పంటల నష్టానికి ఖచ్చితంగా అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రైతు ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి అయోమయ పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి తక్షణమే ప్రతి ఎకరాకు, ఎందుకంటే పూర్తిగా దెబ్బతిన్నటువంటి పంటకు ఏదైతే ఉందో ఆ ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం ఖచ్చితంగా ప్రభుత్వం చెల్లించాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నామమాత్రంగా ఈరోజు మునిగిపోయి ఈరోజు రైతులు ఎక్కడ ఈరోజు కాపాడుకోవాలనేటువంటి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తక్షణమే ఎకరాకి 50,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించి అధికారులు ఈరోజు సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. లేని పక్షంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా.